ఒక విలేకరు ఒక ప్రశ్న అడిగితే మీరు ఏం చెప్పాలి? లేదమ్మా, కంపెనీల కోసం మేము ఇస్తున్నాము, మేము ఒకవేళ అయితే లీగల్గా నా ఇష్టం నేను ఇస్తా, ఆ అధికారం కష్టం కాదు సార్. నువ్వెవడో సార్ ఇవ్వటానికి 18 నెలల క్రితం నువ్వెవడో కోన్కిస్కా గొట్టాం, 3 సంవత్సరాల తర్వాత నువ్వెవరో ఇంకా కోన్కిస్కా గొట్టం, ఎవడికూడదు. ఈ షార్ట్ టెన్యూర్లో నీకు ఇచ్చినటువంటి అధికారాన్ని పద్ధతిగా వాడాలి. You are not owner of the public property, you are only a trustee of a public property. Please mind it. Fortune 500లో కంపెనీలకి ఇచ్చావా? అది నేను ఇంకా తీయలేదు, బట్ ఫార్చ్యూన్ 500 కంపెనీలకి ఇచ్చారా లేదా అనే దాని మీద ఒక చిన్న బిట్టు చూస్తా. ఏమని అన్నాడు ఆయన? ఫార్చ్యూన్ 500 కంపెనీస్కి ఇచ్చేస్తాను, ఫార్చ్యూన్ 500 కంపెనీస్ ల్యాండ్.
ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అందరికీ నేను 99 పైసల్లోనే.
ఇది చూడండి,
ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అందరికీ నేను 99 పైసల్లోనే గజానికి కాదు ఎకరానికి మొత్తం భూమి ఇస్తా. తప్పేంటి? ఎందుకంటే మేము ఉద్యోగాలు కల్పించడానుకున్నాం ఇక్కడ.
ఏపీ మంత్రి నారా లోకేష్.
చూడండి,
ఫార్చ్యూన్ 500 కంపెనీస్ అందరికీ నేను 99 పైసల్లోనే గజానికి కాదు ఎకరానికి మొత్తం భూమి ఇస్తా. తప్పేంటి? ఎందుకంటే మేము
ఎస్, 99 పైసలోనే మొత్తం ఇస్తా ఫార్చ్యూన్ 500 కంపెనీ. సార్, ఈ GOMS number sir, GOMS number 56 sir. రాష్ట్ర ప్రజలకి నేను మళ్ళీ చెప్తున్నా, GOMS number 56 dated 12/11/2025, 12/11/2025, GOMS number 56. ఈ 56 రూపంలో సార్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, the government after careful examination of the proposal and keeping in the view of recommendations SIPB అంటే స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషనల్ బోర్డ్, దీనికి హెడ్ చంద్రబాబు నాయుడు గారు, సబ్ హెడ్ పవన్ కళ్యాణ్ గారు, and the council of honourable ministers hereby approves allotment of 27.1 acres of land, plottable land in hill number 3, Madhurawada, Visakhapatnam to Mrs Raheja Corporation Real Estate Private Limited under Andhra Pradesh land incentive for the tech hubs lift policy అంటారు దీన్ని, policy 4.0 for 2024 to 29 at a cost of ₹99 paisa. Sir, ఈ జీవో ద్వారా రహేజా రియల్ ఎస్టేట్ కంపెనీకి 99 పైసలకి 27.10 acres hill number 3 Madhurawada, రమారమి మధురవాడలో ఒక్క ఎకరం వచ్చి రమారమి నాకు తెలిసినంత వరకు మార్కెట్ వాల్యూ ప్రకారం 50 కోట్ల నుంచి 60 కోట్ల వరకు ఉంటుంది సార్. అంటే 20 ఎకరాలంటే 300, అంటే 5 6 30, 300 ఎకరాలు, 3 30 ఎకరాలు అంటే 3 5 15, 1500 కోట్ల రూపాయల ల్యాండు గౌరవ నారా లోకేష్ గారు 1500 కోట్ల రూపాయల ల్యాండ్ 99 పైసలకు ఇచ్చేసాడు. 99 పైసలకు ఎందుకు ఇచ్చారండి ఓ రియల్ ఎస్టేట్ కంపెనీకి అంటే, రియల్ ఎస్టేట్ కంపెనీ ఏం ఉద్యోగాలు కల్పించదు సార్. రియల్ ఎస్టేట్ కంపెనీ ఈ ల్యాండ్ని తీసుకుని ప్లాట్లు వేసుకుని అమ్ముకుంటుంది. ఈ ప్లాట్లు వేసుకుని అమ్ముకునే కంపెనీకి 1500 కోట్ల రూపాయల ల్యాండ్ ఈ జీవో ద్వారా ఇచ్చేసి ఏమంటున్నాడు నిన్న, ఏయ్ ఫార్చ్యూన్ 500 కంపెనీలకు డబ్బులు ఇస్తే తప్పేంది, టీసీఎస్ ఇచ్చాను, కాగ్నిజెంట్ ఇచ్చాను, ఈ రెండే చెబుతారు, ఇంకేం చెప్పరు. నేను చూసా, అమ్మ నాయనో నిజంగానే నారా లోకేష్ గారు ఏంది ఇంత బాగా చెప్పారు, ఫార్చ్యూన్ 500 కంపెనీలో ఈ రహేజా కంపెనీ ఉందేమో, లేనిపోయింది, ఎందుకు వచ్చిన గోల, ఫార్చ్యూన్ 500 కంపెనీలో ఉన్న కంపెనీ కదా అని నేనేం అడిగానంటే గూగుల్ని అడిగా, ఈ ఫార్చ్యూన్ 500 కంపెనీలో Raheja company private limited company ఉందా అంటే గూగుల్ ఏం చెప్తుందంటే, no, K Raheja corporation real estate private limited is not listed in a Fortune 500 company. K Raheja group is unlisted private company in India with some of its ventures listed in our stock exchange such as Mindspace Business Parks, REIT Space and Shoppers Stop. మరి ఎలా ఇచ్చారు సార్ నారా లోకేష్ గారు? అన్లిస్టెడ్ ప్రైవేట్ కంపెనీకి ఫార్చ్యూన్ 500లో కాదు, ఫార్చ్యూన్ 5000 కంపెనీలో కూడా లేదు ఈ కంపెనీ. 1500 కోట్ల రూపాయల ల్యాండ్ ఒక రియల్ ఎస్టేట్ కంపెనీకి ఫార్చ్యూన్ 500 కంపెనీలకి ఇచ్చేసానని చెప్పినటువంటి మీరు 99 పైసలకి ఏ కాన్సెప్ట్లో ఇచ్చారు సార్? అసలు పవన్ కళ్యాణ్ దీన్ని ఎలా అప్రూవ్ చేశావు? ఎలా అప్రూవ్ చేశారు? ముఖ్యమంత్రి గారు ఎలా అప్రూవ్ చేశారు? ఎస్ఐపిబి కమిటీ ఏ విధంగా దీన్ని అప్రూవ్ చేసి రాష్ట్ర ప్రజలకు సంబంధించిన 1500 కోట్ల రూపాయల ల్యాండ్ 99 పైసలకి రహేజా రియల్ ఎస్టేట్ కంపెనీకి ఇవ్వటానికి ఫార్చ్యూన్ 5000 కంపెనీస్లో లేని అన్లిస్టెడ్ కంపెనీకి మీరు ల్యాండ్ ఇచ్చి సొల్లు కబుర్లు, సోది కబుర్లు, విశాఖపట్నంలో అక్కడికి వెళ్తే టీ తాగుతాను, ఇక్కడికి వస్తే బిస్కెట్ తింటాను, ఆ డబ్బులు కూడా నేను ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చిన డబ్బులు, నా ముంత పగల కూడా తీసుకొచ్చుకున్న డబ్బులు అని రాష్ట్ర ప్రజలకు చెబితే ఎలా? ప్రజలు ఆలోచించాలి కదా. ప్రజల డబ్బు మీకు 164 సీట్లు ఇచ్చారు కదా పప్పు బెల్లాల్లాగా పంచిపెడుతుంటే ప్రజలకు ఒక ప్రజల తరపున మాట్లాడేటువంటి అవకాశం ఉండాలి కదా. అంటే వందల మంది మీడియా వాళ్ళు ఉన్నారు, పాపం మీడియా సోదరులకు తెలియదు ఫార్చ్యూన్ 500 కంపెనీలో ఎంఎస్ రహీజా ఉందా లేదా తెలియదు. నాలాంటి వాడు ఎవడన్నా ఉంటే తాడు తీసేవాడు. మీరు ఎవరు మాట్లాడరు, మీరెవరు కూడా డిబేట్కి రారు, మీ తెలుగుదేశం పార్టీలో ఎవరు అధికార ప్రతినిధులకు డిబేట్లు రారు. ఆ నలుగురు ఆ ఛానల్లో కూర్చుంటారు, ఈ నలుగురు ఈ ఛానల్లో కూర్చుంటారు. ఆ నలుగురిని తిప్పి తిప్పి ఇటోళ్ళు అటోళ్ళు అటోళ్ళు ఇటోళ్ళు తిప్పుతారు. వాళ్ళకి ప్రజా సమస్యలు అవసరం లేదు, ప్రభుత్వాన్ని మోయటం మాత్రమే అజెండా. ఇదిగో ఈనాడు పేపర్కి నెలకు 100 కోట్లు వెళ్తాయి, ఆంధ్రజ్యోతికి 100 కోట్లు వెళ్తాయి, మహా టీవీకి 50 కోట్లు వెళ్తాయి. ఎవడికి వాడు డబ్బులు దోచుకుంటాడో రాష్ట్ర ప్రభుత్వం ఆహా ఓహో, నువ్వు పాడిందే పాట, నువ్వు గీసిందే గీత, నువ్వు ఆడిందే ఆట.
మరి ప్రజల తరపున ఎవరు ప్రశ్నించాలి? ప్రజల సొమ్ముని ఈ విధంగా ప్రభుత్వం పప్పు బెల్లాల్లాగా పంచుతుంటే ఎవరు మాట్లాడాలి? ఈ విధంగా మీడియా ఉంది కదా అని చెప్పేసి నిన్నటి నుంచి ఫార్చ్యూన్ 500 కంపెనీలకి 99 పైసలకి ల్యాండ్ ఇస్తానన్న నారా లోకేష్ రాష్ట్ర ప్రజల తరపున చూసారా ఎంత బాధ్యతగా మాట్లాడుతున్నారు అని. మరి ఈ వాస్తవాలు ప్రజలకు తెలియాలి కదా. నెంబర్ 2, GOMS number 40 sir. ఈ GOMS number 40 ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం Raiden Infotech Private Limited in Visakhapatnam and Anakapalli district approved tailor made incentives for setting up data center. Sir, tailor made incentives ఇచ్చారు సార్ వీళ్ళకి. అసలు ఆ ఇన్సెంటివ్లు చదివితే మైండ్ పోద్ది మనకి. సో ఈ రైడెన్ ఇన్ఫోటెక్ ప్రైవేట్ లిమిటెడ్ కండి వీళ్ళు ఇచ్చినటువంటి ల్యాండ్ మొత్తం also eligible for incentives already sanction subject to so and so so and so so and so. వీళ్ళు ఇచ్చినటువంటి ల్యాండ్ మొత్తం the land allotment in the reference APSC has identified 180 acres of land at Adivivaram, 180 acres of land at Adivivaram and Modasalolova village, Visakhapatnam rural mandalam, and 200 acres of land at Turlavada village of Anandapuram mandalam at Visakhapatnam district, and 160 acres of land at Rimili village, Rambili mandalam, Anakapalli district for establishment of data center. So almost all ఇదొక 200, అదొక 160, ఇదొక 100, 350, 400 ఎకరాల ల్యాండ్ వీళ్ళకి 99 పైసలకి ఇచ్చేశారు సార్. ఈ 99 పైసలకి ఇచ్చేసినటువంటి ఈ డేటా సెంటర్ ఏర్పాటు చేయడానికి పెట్టినటువంటి రైడార్ ఇన్ఫ్రాటెక్ ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ ఏందా అని నేను ఒకసారి ట్రై చేశాను గూగుల్లో. అంటే రమారమి 450 ఎకరాల ల్యాండు మీరు 99 పైసలకి Raiden Infotech company private limited, Raiden Infotech private limited GOMS number 40 dated 11/10/2025. దీనికి ఇన్సెంటివ్లు కూడా ఇచ్చారు. GOMS number 66 dated 2/12/2025 ద్వారా నాకు తెలిసి ఒక 400-500 కోట్ల రూపాయల భూమితో పాటుగా 400-500 కోట్ల రూపాయలటువంటి ఇన్సెంటివ్లు కూడా ఇచ్చారు. ఈ కంపెనీ ఏందా అని నేను ట్రై చేశాను. ఇది ఒక్కసారి నేను చదివి నేను చెప్పినటువంటి కంపెనీల పేర్లు మీరు కూడా గూగుల్లో కొట్టుకోవచ్చు రాష్ట్ర ప్రజలు. ఇదేమి నా సొంత కవిత్వం కాదు, లేకపోతే మా పార్టీ ముద్రించిందేం కాదు.
MS Raiden Infotech is not listed as an independent company of the Fortune Global 500 or 500 list. It is a private subsidiary of the US tech giant Google, which is a trade name of the patent company. Raiden Infotech Private Limited is an unlisted private company incorporated in 2020. Sir, ఈ కంపెనీ పెట్టింది 2020, అన్లిస్టెడ్ కంపెనీ డేటా సెంటర్ పెడతానికి వస్తే 500 ఎకరాల రూపాయలు, 500 ఎకరాలు 99 పైసలకి ఇచ్చి నేను వీరుణ్ణి, నేను సూర్యుణ్ణి అని చెప్పుకుంటే రాష్ట్ర ప్రజలు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారండి? ప్రజలకి మనం చెప్పేటువంటి ఇన్ఫర్మేషన్ ప్రాపర్గా ఉండాలి కదా. ప్రజలకి మనం అప్రూవ్ చేసినటువంటి, ఆఫ్ కోర్స్ రాష్ట్ర ప్రజలకి అన్నీ ఏం తెలియవు. పవన్ కళ్యాణ్ అప్రూవ్ చేశాడన్న సంగతి ఎంతమందికి తెలుసు? ఇవన్నీ ఎస్ఐపిబి కమిటీలో is the one of the member. దానికి చంద్రబాబు నాయుడు సంతకం పెట్టాడన్న సంగతి ఎంతకు తెలుసు? ఒక అన్లిస్టెడ్ కంపెనీకి 2020లో ఎస్టాబ్లిష్ చేసినటువంటి కంపెనీకి, వాళ్ళు ఒక అన్లిస్టెడ్ కంపెనీకి 500 ఎకరాలు వేల కోట్ల రూపాయలు సంబంధించినటువంటి భూమి ఇచ్చేసేసి ప్రజల ముందుకు వచ్చి చెప్తే రేపొద్దున వీళ్ళు 99 పైసలకు ల్యాండ్ తీసుకుని వెళ్ళిపోయి రేపొద్దున ఈ కంపెనీ ఇక్కడ పెట్టకపోతే రాష్ట్ర ప్రజలు ఎవరిని అడగాలి? ఎవరు ల్యాండ్ పోయిందనుకోవాలి? మూడోది GOMS number 51 sir, allotment of land and extension of incentives to MS Indichip Semiconductors Limited. Indichip Semiconductors Limited, మరి ఇదేందో నాకు తెలీదు. Indichip Semiconductors Private Limited establishment of SiC SiC device అంట, discrete and model packaging semiconductor manufacturing facility which is an incentive, which is an investment of 22,000 investment పెడతారని వీళ్ళు చెప్పారంట. అందుకని గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఎస్ఐపిబి కమిటీ రూపంలో వీళ్ళకి ఎంత ల్యాండు ఎంతకి ఇస్తారో కూడా చెప్తాను నేను. Accorded for the allotment of 150 ఎకరాలండి, 150 acres of land at Guttupadu Oracle Mega Industries Club Kurnool at rate of 10 lakhs. Sir, 150 ఎకరాలు దరిద్రంలో దరిద్రం ఒక ఎకరం వచ్చి 5 కోట్లు ఉంటుంది సార్. అంటే రమారమి 750 కోట్ల రూపాయల ల్యాండు పక్కన సున్నా తీసేసి 5 0 తీసేసి 7 కోట్లకి ఇస్తున్నారు.
7 కోట్లకి ఇస్తున్నారు. ఏం కంపెనీ ఇది? ఇండిచిప్ సెమీ కండక్టర్స్ లిమిటెడ్ అంట. నేను అడుగుతున్న గౌరవ మంత్రి గారిని, అనధికారిక ముఖ్యమంత్రి నారా లోకేష్ గారిని, సార్ ఈ కంపెనీ ఏచి ఫార్చ్యూన్ 500లో ఉంది, అది కూడా చెప్తా. నేను ఇది కూడా ఎంక్వైరీ చేసిన, whether the Indichip Conductors Limited is in listed in 500 Fortune 500 company అంటే no, Mrs Indichip Semiconductors Limited is not listed in the Fortune 500 companies either globally or in India. Even ఇండియాలో కూడా లేదంటే ఈ company. Indichip Semiconductors is a new unlisted public company that was incorporated in January 2025. నేను రాష్ట్ర ప్రజల్ని కాస్త కూస్త చదువుకున్న అన్నల్ని తమ్ముళ్ళని అడుగుతున్నా, ఒకసారి కొట్టి చూడండి గూగుల్లో. 2025 జనవరిలో పెట్టిన కంపెనీకి 150 ఎకరాల ల్యాండు, 750 కోట్ల రూపాయల ల్యాండు 7 కోట్ల రూపాయలకి ఇచ్చేస్తుంటే ఫార్చ్యూన్ 500 కంపెనీలో ఉందా సార్ ఇది? ఫార్చ్యూన్ 500 కంపెనీలో ఎక్కడ లిస్ట్ అయింది సార్ ఇది? ఇంకా నా దగ్గర 250కి సంబంధించినటువంటి కంపెనీలకి 60,000 ఎకరాల ల్యాండ్ అలాట్మెంట్ చేసినటువంటి డీటెయిల్స్ ఒక్క కంపెనీ కూడా ఫార్చ్యూన్ 500లో లేదు. ఇంకా ఇది చదువుకుంటా పోతే నాకు తెలిసి రేపు సాయంత్రం అవుతుంది ఈ ప్రెస్ మీట్ అయ్యేలోపు, అయ్యేటప్పటికి.